వాళ్ళు పిలుస్తున్నారు ఏమో అవతలకు. ఆ యాప్ చెట్టు కింద ఉన్న వాళ్ళు పిలుస్తున్నారు నిన్ను. వాళ్ళు పిలుస్తున్నారు చూడ.
ఏం పోతావులే?
యావి మధ్యలో వేయద్దు, లాస్ట్ మీ లాస్ట్ ఉంటే వేయి. నువ్వే పడుతుండేది బొంద.
పుజారి బండయ్య గారు పోలికి గ్రామం, పిడిపినట్టు మండలం, అనంతపురం జిల్లా వారి జత. జత అయిపోయిన వెంటనే బహుమతులు కూడా కోర్టు ప్రాంగణంలో స్వీకరించబడును. 13 మంది రైతు సోదరులు కూడా అందరూ రావాలి.
నువ్వు అరసద్దు.
ఇండ్లు వాకన్లు ఇంటికి 5 లక్షలు ఉంటాయి. వాడు వాడు పెళ్లి వాయ, గుమ్మిడి పెళ్లి వాయ, ఆనందంగా ఉన్నాడు. చెప్పులు కట్టి పూలదండ వేసి చెప్తాను.
ఆడ చూద్దాం, దీని పడుతుంది. ఆడ పిలుస్తారు వాళ్ళు దొరక.
బాలాజీకి జై.
ఎద్దులు వచ్చి, ఎద్దులు వచ్చి అరసదా. నా, మీరు కొద్దిగా వెనక్కి రండి. ఈ గిర్రావుతులు చూడండి, ముందరికి వెళ్ళిపోతారా? బా, నువ్వు ఆడు బా, ఆ బెల్లే బా, అక్కడ బా. అక్కడ అటు నిలబడతారు, ఇక్కడ అటు నిలబడతారు.
జగన్ గారు సంసారు, ఎవరు సంసారు, ఎవరు పెద్ద తిన్నారు.
బా, నువ్వేంది మాతో నడుచుకుంటే పారదు ఇక్కడ.
అన్నీ అలా విలేకరులన్నీ బయట పెడతారు.
అలాగే చివరి జతగా పోటీలో ఉన్నాయి.
సూపర్.
కనకల్ల ఆశ్రయ స్వామి ఆశీస్సులతో
లాస్ట్ ఎనర్జీ.
పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి చివరి జతగా.
నో.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అవతల పో, అవతల పో.
CBR Ongole bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్లో తిలకించవచ్చు. SBR bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్లో తిలకించవచ్చు.
భాస్కరు, దించి కూర్చో, కూర్చో. దించి, దించి, కొద్దిగా దించి. వాళ్ళు పక్క పోమని పో, ఆడు పో, ఆడుకు పో.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి చివరి జతగా. గట్టి కేకలేయాలి, జనాలు చప్పగా ఉన్నారు.
ఇప్పుడు లాస్ట్ కేకలు వేయండి, తినండి, పోయి పండుకోండి.
మళ్ళీ ఇలాంటి సందడి కావాలంటే సంవత్సరం ఆగాల.
నా, నా, నా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు, కేరింతలు.
లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అన్నట్లుండాలి ఇంకా. అరసండి, ఇప్పుడే నరసండి అయ్యా.
ఆహాహా. కేకలు, కేరింతలు.
పక్కన నువ్వే మంచి
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులిగి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
అదే జోషు, అదే ఎనర్జీ, తగ్గద్దు, తగ్గేదే లేదు.
10 రౌండ్లు
జోషు, ఎనర్జీ అన్ని.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కమిటీ వాళ్ళనా బార్డర్లను గమనించాలా? కమిటీ వాళ్ళు అన్నా, కమిటీ వాళ్ళు బార్డర్లను గమనించాలా?
లైన్ ఉండండి, రా రా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవ పెద్దలు పులికి చంద్రశేఖర్ గారు 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు.
పోరాడు, పోయేదేమీ లేదు.
ఆహాహా! ఈ జతన వెంటనే కోర్టు ప్రాంగణంలో బహుమతులు కూడా స్వీకరించబడను. గెలుపొందిన జత యజమానులు, బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా. అలాగే 13 మంది రైతు సోదరులు కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఏ పెద్దయినా సైడ్ వాళ్ళ పెద్దయినా అన్నా కమిటీ వాళ్ళు అన్నా అక్కడ పెద్దయినా సైడ్ పెట్టాలా?
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, కడుమలే కడుమలే, అట్లా పట్టుకో ఆయన పెద్దాన్ని.
మంచి జోష్లో ఉన్నాడు ఈ టైంలో.
ఎద్దుల.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు.
పోరాడు వస్తాదిలే.
నో అన్నా నా వెనక్కి రాండి అన్నా.
అలాగే బహుమతిదాతలందరూ కూడా
సైడ్ చూసుకో, సైడ్ చూసుకోండి.
మీ బహుమతులు కూడా సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రైజ్ దాతలంతా ఒకసారి చేరితే ప్రైజులు ఇస్తాం.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా బహుమతిదాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా నా నో కొద్దిగా వెనక్కి రండి నా.
సమయం 2 నిమిషాలు.
ఆ మంచి పూజారి బండే.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనకబడి నాలుగవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, మూడవ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసుకుని 76 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో.
పోరాడు పోరాడు, ఏ కూతలే కేకలే. లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప. మల్లాడండి కొంతసేపు.
అరసండి. పోరేడితే పోయేదేమీ లేదు డ్యూడ్ అని.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి.